ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి 2026 అందరికీ కూడా ముందర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం అందరికీ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ, మనం 2026 జనవరి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దాంట్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం. తద్వారా మన రాశి ఫలాలు తెలుసుకుంటూ చేయవలసినటువంటి సులభమైన పరిహారములు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇంకా అనుకూలంగా లేదు అనుకోండి, జాగ్రత్తలు తీసుకుంటాం. చాలా అనుకూలంగా ఉంది అనుకోండి, వేగవంత ముఖ్యమైన నిర్ణయాల ద్వారా సత్ఫలితాలను మనం పొందుతాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే విరివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. అసలే ధనుర్మాసం, విష్ణు యొక్క ఆరాధన మనం ఎక్కువగా చేయాలి ఈ మాసం. తద్వారా మనకి విజయ పరంపర ఏర్పడుతుంది అన్నారు. ఈ ధనుర్మాసం కూడా అంటే మేషరాశి నుంచి 9వ రాశిలో రవి ప్రవేశించిన తర్వాత ఈ నెల్లాళ్ళు ధనుర్మాసం ఏర్పడుతుంది. అంటే ధనుర్రాశిలో సూర్యోదయం జరుగుతుంది మనకి ఈ నెల్లాళ్ళు. తర్వాత మళ్ళా మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు. అది మకర సంక్రమణము అన్నారు. అంచేత ఈ 9వ స్థానం అంటే మనకి చాలా అత్యద్భుతమైనటువంటి స్థానం 9వది. అంటే పూర్వజన్మలో మనం ఎవరు, ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ నవమ స్థానం ద్వారా తెలుస్తాయట. చేత విష్ణువుని ఆరాధిద్దాం. మన రాశి ఫలితాల ముందర మనం తెలుసుకుని పరిహారాలు చేద్దాం. వృశ్చిక రాశి జనవరి నెల వృశ్చిక రాశి వారికి అత్యద్భుతంగా ఉన్నది. ఎంచేతంటే తృతీయ స్థానంలో రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇన్ని గ్రహాలన్నీ కూడా కనబడుతున్నాయి. జనవరి 15 నుండి జనవరి నెలాఖరు వరకు కూడా అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు. ఈ జనవరి నెలలో వృత్తుల ద్వారా, ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారు. పాత బకాయిలు వసూలవుతాయి. అంటే కొన్ని కొన్ని చికాకులన్నీ కూడా తప్పనిసరిగా ఈ రాశి వారికి తొలుగుతాయి. ఉద్యోగపరంగా మనం చూసుకుంటే నిరుద్యోగులకి జనవరి 15 నుండి జనవరి నెలాఖరు లోపల ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి.
రాజకీయ పరంగా అభివృద్ధి కనబడుతోంది. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక డెవలప్మెంట్స్, వ్యాపారాత్మకమైన వృద్ధి, వ్యాపారంలో కూడా ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, IT రంగం షేర్స్ వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా క్రయ విక్రయాదులు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. మరి మహిళలకి, అలాగే చిన్న చిన్న పనులు చేసేవారికి, వృత్తుల వారికి, సంచార వృత్తుల వారికి కూడా ఈ యొక్క మాసం జనవరి నెల ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయపరంగా ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. అంతేకాదండి, సమృద్ధిగా ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఆరోగ్య సమస్యలు కూడా రావు. అంచేత ఈ వృశ్చిక రాశి వారు మరి ఈ యొక్క జనవరి నెలలో తప్పనిసరిగా చేయవలసింది శివారాధన చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. కాల భైరవాష్టకాన్ని వినండి. అంతేకాకుండా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. అవకాశం వచ్చినప్పుడు శనగలు కానీ శనగపప్పు కానీ దానం చేయండి, ప్రసాదంగా పంచిపెట్టండి. శనగపప్పును పోచి ప్రసాదం తయారు చేసి శివాలయంలో గురువారం నాడు పంచిపెట్టండి. శివాలయంలో గురువారం నాడు శనగలు కూడా ప్రసాదంగా చేసి స్వామివారికి సమర్పించి ప్రసాదంగా పంచిపెట్టండి. సత్ఫలితాలు తప్పనిసరిగా లభిస్తాయి. మరి సంఖ్యల్లో 9వ నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ వాడండి. శివారాధన, దక్షిణామూర్తి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. స్వస్తి. ధనురాశి 2026 జనవరి నెల అత్యద్భుతంగా ఉంటుంది అన్నారు. ఎదురు ఉండదట వీళ్ళకి, అంటే అంతలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయన్నారు. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. గురుడి యొక్క బలం, మరి గురు బలం సప్తమంలో ఉండడం చేత కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన విషయాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీరు చేసేటువంటి ప్రతి పని కూడా 10 మంది తప్పకుండా మెచ్చుకుంటారు. కార్యజయం లభిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. దైవభక్తి, శివభక్తి, మోరల్ వాల్యూస్, కుటుంబ ప్రీతి ఇవన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి. వృత్తుల్లో కూడా ఆర్థిక ప్రోత్సాహం తప్పనిసరిగా లభిస్తుంది. వ్యాపారాత్మకంగా కూడా ఎంతటి కార్యాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. సమస్యలు ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల స్వల్పమైన సమస్యలు ఉంటాయి. సమస్యలు లెక్క చేయరు. అయితే అయింది, చేస్తాం అనే పట్టుదల, సాహసం వీరు ముందుకు కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. 2026 జనవరి నెల ధనుర్రాశి వారికి అఖండ యోగము అన్నట్లుగా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల్లో గృహ నిర్మాణాది పనులు, క్రయ విక్రయాదులు స్టెప్ ముందుకు తీసుకుని ధైర్యంగా అగ్రిమెంట్స్కి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వివాహాది ప్రయత్నాలు కూడా ముందు కొనసాగుతారు. మీ యొక్క ఆలోచన విధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. తద్వారా విజయం వైపుకి మీరు అడుగులు వేసి విజయం సాధించేటువంటి పరిస్థితి మీలో కనబడుతోంది. అందుచేత గట్టిగా ప్రయత్నం చేయండి, విజయం సాధించండి. సంఖ్యల్లో ఎక్కువగా 3, 4 వాడండి. రంగుల్లో తెలుపు, గోల్డ్ కలర్, అలాగే మరి తెలుపు, గోల్డ్ కలర్, ఎరుపు ఈ రంగులు ఎక్కువగా వాడుతూ ఉండండి. మరి ఆరాధన చెయ్యాలి ధనురాశి వారు అంటే శని భగవానుడిని పూజించాలి. శనివారం నియమం పెట్టుకోండి. నవగ్రహ శ్లోకాల్లో ఉన్న శని శ్లోకాన్ని ఎక్కువ సార్లు చదవండి. జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి, ప్రదర్శనలు చేయండి. శనివారం ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయండి. శనివారం నాడు నవగ్రహాల చుట్టూ తిరిగి మీరు నూనెని స్వామివారికి పోయండి. అలాగే శనివారం నియమం పెట్టుకోండి. తప్పనిసరిగా మీరు విజయం సాధించగలుగుతారు. స్వస్తి. కుంభరాశి 2026 జనవరి నెల కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు కనబడుతున్నాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, క్రయ విక్రయాదులు, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నాయి. ఇంచేత పంచమ స్థానంలో గురుడు. మరి మొట్టమొదటి 15 రోజులు చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. జనవరి నెల మకర రాశిలోకి వచ్చిన తర్వాత రవి కొన్ని గ్రహాలు వ్యయ స్థాన సంచారం కానీ మిగిలినటువంటివన్నీ కూడా ఏకాదశ స్థాన సంచారం వల్ల విజయ పరంపర అన్నది తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అంటే స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, పాత బకాయిలు వసూలవుతాయి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదుల్లో ఆర్థిక పుష్టి అనేది ఏర్పడుతుంది. అంటే ఆర్థికంగా కాస్త పుంజుకుంటారు, రుణ బాధలు తగ్గుతాయి, ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా రండి అని ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల వారికి కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూస్తే మరి మొట్టమొదటి 15 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి గ్రహాలన్నీ కూడా లాభస్థాన స్థితి వలన జనవరి 15 వరకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంచేత జనవరి 15 నుండి నెలాఖరు వరకు ఈ రాశి వారు ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యం మెరుగవుతుంది, ఆర్థిక పుష్టి ఉంటుంది, ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. సంఖ్యలో 8, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. శని భగవానుడిని పూజించండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేసి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయండి. తప్పకుండా అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. స్వస్తి.